శ్రీమాత్రే నమః. 95 అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. వీరు విశేషమైనటువంటి వాక్శుద్ధి కలిగి ఉంటారు. వీరు నోటితో ఏం పలికితే అది జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన వీరితో ఎక్కువగా మంచి విషయాలే మనం మాట్లాడుతూ ఉండాలి. అలాగే వీరికి ధారాళంగా మాట్లాడేటువంటి వాక్చాతుర్యం కూడా ఉంటుంది. అందువలన వేదికల మీద ఉపన్యాసాలు ఇచ్చేవారుగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే విశేషమైనటువంటి ధనార్జన కలిగి ఉంటారు. పితరార్జితం కూడా వీరికి అధికంగా లభిస్తుంది. గంభీరమైనటువంటి రూపం వీరి సొంతం. అలాగే వీరి పేరు ప్రతిష్టలు గాలి వ్యాపించినట్టుగా ఎక్కువగా వ్యాపిస్తాయి. అందువలన వీరు అధికమైనటువంటి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. వీరి వాక్శుద్ధి మాత్రం చాలా విశేషంగా మనకు తెలియజేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.